వైసీపీకి చెందిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు వరుసగా ఆ పార్టీకి గుడ్ బై చెప్పేస్తున్నారు. ఇప్పటికే 5గురు మాజీ ఎమ్మెల్యేలు పార్టీని వీడారు. నిన్న బాలినేని పార్టీ వదిలిపోతానంటూ బెదిరించగా ఇప్పుడు సామినేని ఉదయభాను కూడా పార్టీ వదిలేసే పరిస్థితి తలెత్తుతోంది. ఉదయభాను సొంత నియోజకవర్గం జగ్గయ్యపేట మున్సిపల్ చైర్మన్తో సహా 18 కౌన్సిలర్లతో టీడీపీలో చేరారు. దీంతో సామినేని కూడా వైసీపీ నుంచి బయటకు వచ్చేస్తారని వినిపిస్తోంది. మాజీ మంత్రులు ఆళ్ల నాని, మోపిదేవి వెంకటరమణ, మాజీ ఎమ్మెల్యేలు మద్దాల గిరి, కిలారి రోశయ్య, పెండెం దొరబాబు రాజీనామా చేశారు. ఎన్నికల తర్వాత నైరాస్యంలో కూరుకుపోయారు నేతలంతా. గత ప్రభుత్వంలో విప్గా పనిచేసిన ఉదయభాను మంత్రి పదవి రాలేదని అసంతృప్తితో ఉన్నారని శ్రేణులు అంటున్నారు. అయితే ఇప్పుడు వైసీపీలో కూడా పని కూడా లేదు. అసలు పార్టీ ఇక లేస్తుందో లేవదో తెలియదు. అందుకే కూటమి పార్టీల్లోకి వెళ్తే ఏదైనా ప్రయోజనం ఉండొచ్చు అన్న దిశగా నేతలు ఆలోచిస్తున్నట్టు కనిపిస్తోంది. అలాగే వైసీపీలో ఉన్నంతకాలం తమకు ప్రాణహాని కూడా ఉండే అవకాశం ఉండడంతో పార్టీని ఇప్పుడే వదిలేస్తే మంచిది అన్న ఆలోచనతో వైసీపీని వీడుతున్నట్టు తెలుస్తోంది. 1999లో తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచాడు ఉదయభాను. ఇప్పటి వరకు మొత్తం 3 సార్లు శాసనసభ్యుడిగా సేవలు అందించారు. మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డికి సన్నిహితుడు. వైఎస్ మరణించాక వైసీపీలో చేరారు. ఆ పార్టీ ఆవిర్భావం నుంచి అధినేత జగన్తోనే ఉన్నారు. గత ప్రభుత్వంలో జగన్ తన్ను మంత్రిని చేస్తారని ఆశించారు. కానీ ఫస్ట్ టైం ఛాన్స్ రాలేదు. సెకండ్ టైం కూడా వస్తుంది అనుకున్నారట. కానీ కొత్తగా వచ్చిన వారికి ఛాన్స్ ఇవ్వడంతో ఆయన నిరుత్సాహానికి గురైనట్లు తెలుస్తోంది. గత ఎన్నికల్లో వైసీపీలో కొనసాగి పోటీ చేయాల్సి వచ్చిందంటున్నారు. ఎన్నికలకు ముందే పార్టీ మారాలన్న కుదరలేదని చెప్పారు. ఇప్పటికైనా పార్టీ మారకపోతే కష్టం అనుకుంటున్నారని విషయం స్పష్టంగా తెలుస్తోంది. ఉదయభాను వైసీపీని వీడుతారని జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య కూడా కమెంట్ చేశారు. దీంతో ఆయన జనసేనలోకి వెళ్లే ఛాన్స్ ఉందని ఆయన అనుచరులు చెప్తున్నారు. మెగాస్టార్ చిరంజీవితో ఉదయభానుకి మంచి అనుబంధం కూడా ఉండడంతో, ఇద్దరు ఒకే సామాజిక వర్గం కావడంతో ఉదయభాను జనసేనలో చేరే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతోంది. పవన్ కళ్యాణ్తో సంప్రదింపులు చేస్తున్నట్టు చెప్తున్నారు. అంతా ఓకే అయిపోతే త్వరలోనే ఉదయభాను జనసేనలోకి వచ్చేసే అవకాశం కనిపిస్తోంది. జనసేన ఎన్టీఆర్ జిల్లా అధ్యక్ష పదవి ఇస్తారనే టాక్ కూడా నడుస్తోంది. వైసీపీకి రాజీనామా చేయకుండానే జనసేనలో ఆయనకు పదవి ఖాయమని టాక్ రావడంతో పొలిటికల్ గా ఇప్పుడు ఈ అంశం హాట్ టాపిక్ గా మారింది.